అవార్డ్స్ 2025 జిల్లా స్థాయి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు శ్రీ చదిపిరాళ్ళ ఆదినారాయణ రెడ్డి గారికి, ఎమ్మెల్యే జమ్మలమడుగు మరియు విప్, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి శ్రీమతి అదితి సింగ్ గారికి, అలాగే వేదికలు అలంకరించినటువంటి శ్రీ ఓబులమ్మ గారు, సిఇఓ జిల్లా పరిషత్, అలాగే మనోజ్ రెడ్డి, కమిషనర్ కడప కార్పొరేషన్, అదేవిధంగా అనురాధ గారు, రవి గారు, అలాగే భాస్కర్ గారు, ఇందాక మాట్లాడినటువంటి పులివెందుల మున్సిపాలిటీ నుంచి వచ్చినటువంటి వారికి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఎన్జిఓస్కి, అదేవిధంగా వారి శ్రద్ధని, కష్టాన్ని మేళవించి ఈరోజు ఒక అద్భుతమైనటువంటి ప్రగతి చూపిస్తూ అవార్డు అందుకున్నటువంటి అవార్డు గ్రహీతలందరికీ, అధికారులందరికీ, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ప్రెస్ మిత్రులకి అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, ఈ స్వచ్ఛాంధ్ర అవార్డ్స్ అనేది ఈ కార్యక్రమాల్లో పాల్గొంటూ సమాజానికి ఒక స్ఫూర్తిని ఇస్తున్నటువంటి మీ అందరికీ, అదేవిధంగా ఆ స్ఫూర్తిని ఇవ్వడంలో ముందు వరుసలో నిలబడి ఈరోజు మీరు సాధించినటువంటి అవార్డ్స్ నా దృష్టిలో ఇది అత్యుత్తమమైనటువంటి అవార్డ్స్. ఎందుకంటే మనం చేసే సాధారణంగా మనం చేసే పనులు కొన్ని ఇన్స్టాంట్గా గుర్తింపునిస్తాయి, అవసరం లేని అక్కరకు రాని గుర్తింపునిస్తుంటాయి, లేదా 10 మందిని అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. అది ఎవరైనా ఒక నటనతోటి ఒక సినిమాలో నటించి అది మనకి తెలుసు, అదంతా కూడా కేవలం మిథ్య అని, డూప్ అని, అయినా కూడా అటువంటి నటులు ఏదైనా ఒక చిన్న పని చేసినా కూడా మనం వారికి తప్పట్లు కొడతాము, జేజేలు పలుకుతాము. అదేవిధంగా వారికి అవసరం లేని, అర్హత లేని అందలాలకి ఎక్కించే ప్రయత్నం చేస్తుంటాం. మనలోనే ఉంటూ మనకి నిజమైనటువంటి ఒక స్వచ్ఛమైనటువంటి వాతావరణాన్ని మనకి అందజేస్తూ ఆ చెత్తనంతటినీ వారి చేతులతో ఎత్తి వారి నెత్తి మీద పెట్టుకొని మన అందరినీ కూడా, అంటే ఒక రకంగా చెప్పాలంటే మనకి మంచినీరు, అలాగే ఫుడ్డు, అదేవిధంగా మన గృహం ఎంత అవసరమో ఒక 2 రోజుల పాటు మీ ఇంటిలో చెత్త తీయకపోయినా కూడా వారి యొక్క అవసరం అంతకన్నా గొప్ప అవసరం. అటువంటి వారిని మనం అన్ఫార్చునేట్లీ మనం ఎప్పుడు కూడా మనం చాలా చిన్న చూపు చూస్తుంటాం, లేకపోతే చాలా దూరంగా పెట్టడానికి ప్రయత్నం చేస్తుంటాం. కానీ నా దృష్టిలో నిజమైనటువంటి సమాజంలో హీరోలు ఎవరైనా ఉన్నారు అని అంటే అది మనకి రోజు మన ఉదయం నుంచి రాత్రి వరకు మనకి వెనకాల ఉంటూ మనకి తెలియకుండానే మనం సుఖంగా శుభ్రంగా ఉండటానికి కారణమైనటువంటి మన శానిటేషన్ వర్కర్స్. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మంచి పేరుని వారందరికీ కూడా ఆపాదించడం జరిగింది. వారి పేరు స్వచ్ఛ సేవ. ముందుగా ఈ కార్యక్రమంలో వెళ్ళడానికి ముందుగా వారందరికీ కూడా ఒక్కసారి లేచి నిలబడి మనస్ఫూర్తిగా మన తప్పట్లతోటి వాళ్ళకి మన యొక్క కృతజ్ఞతలు తెలియజేద్దాం.
మనిషి శుభ్రంగా ఉండాలి.
ఫస్ట్ మన బట్టలు కానీ, పొద్దున కానీ, సాయంత్రం రెండు పూట్ల స్నానం చేయాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. గతం కంటే భిన్నంగా నేను మీకు, నాకు తెలిసి సార్ కలెక్టర్ గారు, నేను ఇప్పుడు మీతో పాటు ఇక్కడ ఉండే అందరికంటే నేనే వయసులో పెద్దవాడిని కూడా. గతంలో నేను చాలా విషయాలు చూశాను. పల్లెల్లో నీళ్ళు వచ్చేటి కాదు, టౌన్లో నీళ్ళు వచ్చేటి కాదు. మంచి వాటర్ రావాలా, అది డ్రైనేజ్లో పడినాక బయటికి పోవాలి. ఇన్కమింగ్ బాగుండాలా, అవుట్ గోయింగ్ బాగుండాలి. అంటే నీళ్లు కూడా శుభ్రమైన నీళ్లు, క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ వాటర్ ఉండాలి. అది డ్రైనేజ్లో పడినాక బయటికి పోవాలి. దానికి ఇప్పుడే డిపార్ట్మెంట్ వాళ్ళు పాపం మేము 5, 5:30కే లేచి శుభ్రంగా 1 గంట వరకు పొడి చెత్త, తడి చెత్త రెండు భాగాలు చేసి చేస్తూనే ఉంటారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన కూడా తన హయాంలో పూర్తి స్థాయిలో కష్టపడిన తర్వాతనే ఈ స్వచ్ఛ ఆంధ్ర, స్వర్ణాంధ్ర.
జిల్లా స్థాయిలో జరుగుతున్న స్వచ్ఛ ఆంధ్ర అవార్డ్స్ కార్యక్రమానికి వచ్చేసిన గవర్నమెంట్ విప్ మరియు జమ్మలమడుగు శాసనసభ్యులు శ్రీ ఆదినారాయణ రెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ శ్రీ చెరుకూరి శ్రీధర్ సార్ గారికి, సిఇఓ జెడ్పీ శ్రీమతి ఓబులమ్మ గారికి, కమిషనర్ కడప కార్పొరేషన్ మనోజ్ రెడ్డి గారికి, అనురాధ గారికి, రవి గారికి, ఇంకా కమిషనర్స్, మిగతా commissioners, MPDOs, district officers, awardees అందరికి కూడా నమస్కారం. ఈరోజు మనం స్వచ్ఛ ఆంధ్ర అవార్డ్స్ ఫస్ట్ ఎడిషన్ ఇక్కడ జిల్లా స్థాయిలో ప్రోగ్రామ్ జరుపుకుంటున్నాము. సేమ్ టైం ఇప్పుడు స్టేట్ లెవెల్లో కూడా ప్రోగ్రామ్ జరుగుతూ ఉంది మన గౌరవ సీఎం గారు ఆధ్వర్యంలో. మన జిల్లా నుంచి కూడా టూ స్టేట్ అవార్డీస్ కూడా వచ్చినారు. ఒకటి చెన్నూరు గ్రామ పంచాయత్కి స్టేట్ లెవెల్ అవార్డు వచ్చింది. అదేవిధంగా గుండ్లకుంటలో ఉన్న బిఆర్ అంబేద్కర్ గురుకులంకి కూడా స్టేట్ స్థాయిలో అవార్డు వచ్చింది. సో మొదటిగా వాళ్ళిద్దరికి కూడా ఆ కన్సర్న్ పంచాయత్కి సంబంధించి సిబ్బందికి, అదేవిధంగా కన్సర్న్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి congratulations. So this Swachh Andhra Awards are one of its kind in the entire country, I would say. ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర క్యాంపెయిన్ కూడా is one of its kind campaign in the entire country. మనం ఆల్మోస్ట్ 10 మంత్స్ నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రతి నెల జరుపుకుంటున్నాము, జిల్లా స్థాయిలో, ప్రతి గ్రామ పంచాయత్ స్థాయిలో, మండల స్థాయిలో కూడా. కానీ ఈరోజు మీరు ఈ అవార్డు కేటగిరీస్ చూస్తే దాదాపు 18 కేటగిరీస్ ఉన్నాయి. దీంట్లో ఎంపీడీఓస్, కమిషనర్స్, శానిటేషన్కి సంబంధించి డిపార్ట్మెంట్స్ కాకుండా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా స్వచ్ఛత యాక్టివిటీలో పార్టిసిపేట్ చేయాలి. ఆ ఉద్దేశంతో ఆ ప్రతి కేటగిరీలో స్వచ్ఛ hostels, Swachh hospitals, Swachh school, Swachh NGOs, so చాలా కాంప్రిహెన్సివ్గా ఈ కేటగిరీస్, అవార్డ్ కేటగిరీస్ పెట్టడం జరిగింది.